మా ఇక్కడున్న మా జీవితాలు పాడవుతున్నాయి అంటే వీళ్ళు ఏమంటారు, ఇలా ఇదే పదం స్కిల్ డెవలప్మెంటు, వాళ్ళందరికీ శిక్షణ ఎవరికి ఇస్తాడో కార్పొరేట్ సంస్థకి ఓ పది లక్షలు, పాతిక లక్షలు, యాభై లక్షలు కోట ఇస్తారు. వాళ్ళు ఏం నేర్పుతారు స్కిల్ అంటే? కుట్టు శిక్షణ, కుట్టు అల్లికలు, ఇస్తరాకులు కుట్టడాలు, ఇట్లాంటి. చేపలు పట్టడం అలవాటైనోడు ఇప్పుడు కొత్తగా నేర్చుకుని, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి రేపటి నుంచి నువ్వు ఆ ముఖ్యమంత్రి ఉద్యోగం మానేసేసి ఒక ఇండస్ట్రీలోకి వెళ్ళేసేసి అక్కడ పనులు చేయ్యా అంటే చేయగలుగుతాడా? ఒక ఇండస్ట్రీలో పని? నీ వ్యాపారం నీది, వాళ్ళ వ్యాపారం అది, వాళ్ళకి చేతనైంది అదే, వాళ్ళ కుల వృత్తి అదే, అది మిస్ చేసి నువ్వు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకేంటి, మూడు పంటలు పండేటటువంటిది ఏడాదిలో ఒక్క రోజు కూడా ఖాళీ ఉండేది కాదు.
వ్యవసాయం చేయగలుగుతారు వాళ్ళంతే. అవును.
అమరావతిలో నూట అరవై తొమ్మిది పంటలు పండుతాయి, నూట అరవై తొమ్మిది పంటలు ఈ లక్ష ఎకరాల్లో కూడా.
హ్మ్. అవును.
ఇందులో వీళ్ళు ఇచ్చిన యాభై ఐదు వేల ఎకరాలే కాకుండా ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో కూడా వ్యవసాయం చేసేసేవాళ్ళు అక్కడ పబ్లిక్.
హ్మ్.
నూట అరవై తొమ్మిది పంటలు పండేటటువంటి ప్రాంతం అంటే అసలు ఏ రోజు ఖాళీ ఉంటుందండి అక్కడ? ప్రతిరోజు మినిమం ఒకప్పుడు మూడు వందలు, ఫైనల్గా వచ్చేటప్పటికి ఇలా ఈ రాజధాని ప్రచారం జరిగే టైంకి ప్ర ప్రభావం ప్రారంభమయ్యే నాటికి ఐదు వందల రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నారు రోజుకి, ఒక రోజుకి ఐదు వందల రూపాయలు.
హ్మ్. రోజు కూలి. హ్మ్.
హైదరాబాద్లో కొత్తగా సాఫ్ట్వేర్ ట్రైనింగ్ వెళ్తున్న వాళ్ళకి వస్తున్నది పదివేలు పన్నెండు వేల రూపాయలు జీతాలు, బీటెక్ పూర్తయిన వాళ్ళకి వస్తున్నది.
అవును.
ఇక్కడ పదిహేను వేలు నెలకి సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చివరికి అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు అక్కడ ఉన్నటువంటి మల్లెపూలు కోసి మాలలు కట్టి, ఆ కోసినందుకింత, మాలలు కట్టి అమ్మినందుకింత అని నిరంతరం ఇంట్లో భార్య సంపాదిస్తుంది, భర్త సంపాదిస్తాడు, బిడ్డలు సంపాదిస్తారు. పదేళ్ళు దాటిన ప్రతి బిడ్డ సంపాదిస్తారు, ఒకరికొకళ్ళు పోటీలు పడి సంపాదిస్తారు. అలాంటిది వాళ్ళ ఆ సంపాదన అంతా కోల్పోయినట్టే కదా. అది వాళ్ళందరికీ నీకెందుకు ఇక్కడ మీ బతుకులు మారిపోతాయి, మీకు రెండున్నర వేల రూపాయలు ఎక్కడో ఎందుకని పాపం ఆ రైతుల బ్రతుకు ఒక్కసారి ఆలోచించండి.
అంతే కదా!
మన జీవితంలో ఇప్పుడు ఎక్కడో ఎందుకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లింగమనేనాళ్ళ భూము, హెరిటేజ్ భూము, సుజనా చౌదరి భూములు ఏమైనా తీసుకున్నారా? లేదు కదా, మిగతా వాళ్ళే కదా తీసుకుంది. ఇక్కడ ఆ భూములకి సంబంధించిన దాంట్లో ఒక మాట చెప్పండి. సరే, ఇక్కడ ఏంటంటే ఆబ్సెంటీ ఫార్మర్స్ అంటారు, అంటే అక్కడ ల్యాండ్ లార్డ్స్, భూమి యజమాని కానీ వాళ్ళు వ్యవసాయం చేయట్లేదు, రైతులు కౌలుకి ఇస్తున్నారు. అలాంటి వాళ్ళ భూమి తీసుకోవడంలో తప్పే లేదు, వాళ్ళే ఇస్తున్నారు ముందుకొచ్చి, డబ్బులు ఎక్కువ వస్తాయి. కానీ నిరంతర వ్యవసాయం చేసే వాళ్ళ భూములు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు దీని మీదనే బ్రతికారు కుటుంబం. ఒక్కసారిగా వాళ్ళ భూమి తీసేసుకుని ఇవ్వకపోతే కనుక వాళ్ళని నానా ఇబ్బంది పెట్టి, అంటే మాటలు అక్కడ ముళ్ళ కర్రతో పొడిచినట్టు పొడిచి వాళ్ళ నుంచి తీసుకుని ఏడాదికో పాతిక వేలు, మొదట్లో ముప్పై